అనన్య సంతానలక్ష్మి గెటప్ వేసుకొని లీలావతితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా నీ అసలైన కోడలు అనన్య మాత్రమే, ప్రీతికి అసలు పిల్లలే పుట్టరు అని చెప్తూ ఉంటే లీలావతి కాస్త నమ్ముతూ ఉంటుంది. అనన్య మాటల్ని నమ్మినట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అనన్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అనన్య చీర అంటే ఇట్లా చెక్కుకొని ఉంటుంది. ఆ ఫోన్ తీసి లీలావతికి ఆ ఫోన్ రావడంతో డౌట్ వచ్చి ఫోన్ లాక్కొని ఇలా లిఫ్ట్ చేస్తుంది. ఏంటమ్మి, మీ అత్తయ్యని సంతానలక్ష్మి గెటప్లో మాయ చేస్తానన్నావు కదా, చేసేసావా అని మాట్లాడుతూ ఉంటే ఇంకా లీలావతికి చాలా కోపం వచ్చి ఫోన్ కట్ చేసి అనన్య చెంపలు వాయిస్తూ ఉంటుంది. ఇంత పని చేస్తావా, నీకేమైనా పిచ్చి పట్టిందా, నన్ను ఇలా పిచ్చిదాన్ని చేయాలని చూస్తావా అని లీలావతి చాలా కొడుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత లీలావతి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే ఆనందభైరవి అక్కడికి వచ్చి అనన్య ముందు నించొని నవ్వుతూ ఉంటుంది. అయినా ఆ కాంచన దగ్గరికి వెళ్ళి అనన్య కొడుతూ ఉంటుంది. నేనెప్పుడు ఫోన్ చేశానమ్మి, నన్ను ఎందుకు కొడుతున్నావు అని అంటూ ఉంటే, నువ్వు కదా ఫోన్ చేసింది, నువ్వెందుకు ఫోన్ చేసావని కొడుతూ ఉంటే అప్పుడే ఆనందభైరవి అక్కడికి వచ్చి ఫోన్ చేసింది కాంచన కాదు నేను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది.